త్రిమూర్తులు, త్రిమూర్తులు అయిపోయిందిరా.
అయిపోయిందా బావా? మరి అమ్మాయి నీకంటే ముందు ఇక్కడికి ఎందుకు వచ్చింది బావా?
అంటే వాళ్ళ బాబుకి మా ప్రేమ ఇష్టం లేక నేను ఇండియా వెళ్ళిపోయినాని అబద్ధం చెప్పేశాడు బా.
ఓహో, అందుకని కోరు సాంగ్ కట్టుకుని నువ్వు కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చావు అంతే కదా? అక్కడ సింగిల్ డానేమో బా, ఇక్కడ ఎవడకాడేడాను. దుబాయ్ లో ఇంటర్వెల్ అండి నీ లవ్ స్టోరీకి ఇండియాలో శుభంగా వేస్తాను బా.
ఏదేరా
ఏ దుబాయ్ సీనా డాన్ డాక్టర్ కో లే జాయేంగే.
ఏ దుర్గా, ఆ 9 to 9 Sastry గారిని ఏదో కేసులో లోపల తోయాలరా. శనిగాడు ఎంటర్ అయ్యాడంట. ఏడా శనిగాడు?
మీరే పెద్ద శని, ఇంకోటి ఎలా ఎంటర్ అవుతాడు?
మధురా, ఎంత బాగుంది చూడు. మధు, ఏంటి ఇక్కడ ఉన్నావు?
నా బండి చెడిపోయింది మాయా, ఆటో కోసం వెయిట్ చేస్తున్నా.
నాకు ఫోన్ చేస్తే వచ్చి పికప్ చేసుకునే వాడినిగా.
నువ్వెందుకు మాయా పికప్ చేసుకోవడం?
ఇంకొకటి పికప్ చేసుకోకుండా వెళ్తున్నా సార్, వెళ్తున్నా.
వెనకపో. ప్లీజ్ నువ్వురా.
బావా, పెద్ద డాన్ కూతురు అని చెప్పావు, నువ్వు ఇలా రోడ్లంటే తిరిగితే ఏం దొరుకుద్ది?
ఆ అమ్మాయి దుబాయ్లో డాన్ కూతురు, ఇక్కడ కాదు కదా.
కరెక్టే రోయ్.
మరి కాదా? ఏదో డౌట్ నువ్వు.
సిరాకు ఎక్కువ వీడికి దుబాయ్ తీసుకెళ్తాను కదా. బా ఎక్కడికే తీసుకెళ్ళారు పోతే.
అమ్మయ్యా, మొత్తం కనిపించారు. బాగున్నారా మధు? అదేంటండి ఎవరు తెలియనట్టు చూస్తున్నారు? నేనండి సీను, Dubai Seenu. ఎవరు నాన్నగారా? నమస్కారం అండి. అదేంటి మధు అంకుల్ సీరియస్ అవుతున్నారు, ఇప్పుడు నేను ఏమన్నానని?
నాన్నగారు అన్నందుకు ఫీల్ అయ్యారు. నాన్నగారు కాదు, మామయ్య గారు.
ఇతను నీకు తెలుసా?
నాకు తెలియదు మాయా.
మరి నీ పేరు ఎలా తెలుసు?
ఈ అమ్మాయి పేరు ఊరందరికీ తెలుసు.
కరెక్ట్. ఏ ఎవడా నువ్వు?
ఎవడో పిచ్చాడు అనుకుంటా మాయా.
మధు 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 వాడొచ్చి ఏదో క్లోజ్ ఫ్రెండ్ తో మాట్లాడినట్టు మాట్లాడాడు. మధు చూస్తే వాడు ఎవడో తెలియదు ఉంటుంది. నిజమా కాదా?
నాకెందుకో మధు గారి మీద డౌట్ వస్తుంది సార్.
వాడిని ప్రేమిస్తుందనా?
మిమ్మల్ని ప్రేమించలేదని.
ఎవరు లోపల? సార్, ఇందాక మీతో పాటు జీబులో ఒక అమ్మాయి ఉంది, ఆమె అడ్రస్ కావాలి.
అమ్మాయి నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది?
అడ్రస్ కావాలి. <laughs> మీరన్నా ఫిగర్ ఏంటండి నాకేమైనా అనిపిస్తానికి? మా మధు అడ్రస్ చెప్పండి.
మా మధు ఏంట్రా?
మీరు ఉండండి సార్, పాయింట్కి వచ్చేసాడు. మా మధు మా మధు అంటున్నావు, అసలు మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటో?
అవును చెప్పు.
ఏమండి, మనం సెకండ్ టైం కలిసాం, అప్పుడు సంబంధాలు అడిగేస్తారేంటి?
అది కాదు బాబు, మీ క్లాస్మేటా అని.
కాదు.
రూమ్మేటా?
అబ్బాబే.
మరేంటి సంబంధం?
అది మర్చిపోలేని సంబంధం.
ఆ సంబంధం ఏంటో చెప్పు.
ఏమండి అడ్రస్ అడుగుతుంటే ఎంక్వైరీలు ఏంటండి నాకు?
సంబంధం చెప్తే అడ్రస్ చెప్తాను.
అడ్రస్ చెప్తే సంబంధం చెప్తాను.
కాదు, సంబంధం చెప్తేనే అడ్రస్ చెప్తాను.
కానే కాదు, అడ్రస్ చెప్తే సంబంధం చెప్తాను.
కుదరదు.
కుదరదా? మానే వారం తిరిగితే తనే దొరుకుద్ది.
అయ్యో సార్, మనకు అడ్రస్ ముఖ్యం కాదు, రిలేషన్ ముఖ్యం.
తీసుకురా.
బాబు బుజ్జి, మా సార్ పిలుస్తున్నారు.
ఏంటాడు పిలిచేది గొట్టంగాడు?
ఏదో పెద్దోడు, నువ్వు రా చెప్తా.
ఆయన రాను బా, ఏదో పోజు కొడుతున్నాడు కదా.
కొంచెం ఛాన్సెస్ ఎక్కువ అంతే, నేను సెట్ చేస్తాను కదా, నువ్వు రా. వెళ్ళిపోతావేంటి?
ఆ పెద్ద మనిషి ఎలా ఎక్కిస్తున్నాడు చూడండి.
అది ఎక్కడ కదా బాబు, ఫేస్ ఎక్సర్సైజ్.
ఓహో
మీకు ఎన్నిసార్లు చెప్పాను కొత్త వాళ్ళు వచ్చిన అలా చేయొద్దని, కంగారు పడతారు కదా. అట్లా చెప్పండి.
Door number 119, road number 7, Banjara Hills, Hyderabad. Okay.
చెప్పాడుగా, ఇప్పుడు చెప్పండి మీ రిలేషన్ ఏంటో.
కాసుకోండి, నేను అమ్మాయిని ప్రేమిస్తాను.
ఈ మాట కోసం ఎదురు చూస్తున్నాను.
దొరకా
అదేలా కుదురుతుంది? మధుమతిని మా బాబు గారు లవ్ చేస్తున్నారు.
ఆడవాడు
ఈడే ఈయనే.
కొంప తీసి మధు మిమ్మల్ని ప్రేమిస్తుందా?
చిచ్చి అబ్బో లేదు. అయితే ఏంటంట?
ఏంటంటే ఒక అందమైన అమ్మాయిని చాలా మంది ఇష్టపడొచ్చు. అందులో సీనుగాడు ఉండొచ్చు, ఓ బాబ్జీ గారు ఉండొచ్చు, కాన్కిస్ గా గొట్టం గాడు ఉండొచ్చు. ఆ అమ్మాయి ఏమైనా ఇష్టపడుతుంది అనేదే పాయింట్.
ఏ మధు పుట్టగానే నా పెళ్ళాం.
<laughs> మీ వయసు తగ్గ మాట మాట్లాడారు. మీ జనరేషన్ లో పుట్టగానే పెళ్ళం, ఈ జనరేషన్ లో ప్రేమ పుట్టగానే పెళ్ళం. All the best.
ఆ పంతులు గారు చెప్పిన సిరిగాడు ఈడేనంటారా? బాబోయ్, పెద్ద పింక్ ఎదవలా ఉన్నాడండి.
మీ క్వశ్చన్స్ కి సమాధానం చెప్పబోయే స్పెషల్ గెస్ట్ రాబోతున్నారు. సార్, ప్రోగ్రామ్ కి టైం అవుతుంది, గెస్ట్ వచ్చారా?
ఏమమ్మా మధు? వచ్చేస్తున్నాడమ్మా. నేను ఇక్కడ బుకే పట్టుకుని రెడీగా ఉన్నాను, నువ్వు కొంచెం మేనేజ్ చేయమ్మా.
బావా ఎక్కడికి వెళ్తున్నాం బావా మనం ఇప్పుడు?
చెప్తాను పదరా.
Welcome welcome. మీరు?
దుబాయ్ నుంచి వచ్చారు.
ఓహో, అందుకే ఆలస్యమైంది. ఐఎమ్ తుకారాం. స్వాగతం సుస్వాగతం.
నాకు బుకే కదండి, మధు కావాలి.
లోపల రెడీగా ఉంది, మీరు వెళ్ళి స్టార్ట్ చేయండి.
పట్టుకో.
ఓ మధు అంటే దుబాయ్ నుంచి వచ్చిన అమ్మాయా?
దుబాయ్ అమ్మాయిలు మా దగ్గర ఎక్కడ ఉంటారు సార్, మాదేదో చిన్న కంపెనీ.
కంపెనీయా? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
బిజినెస్.
బిజినెస్?
ఎస్, వ్యాపారం.
పట్టపగల వ్యాపారం చేస్తున్నారా?
పట్టపగలేంటండి, మాది 24 అవర్స్ సర్వీస్ కదా. మిగతా కంపెనీలో జోరు తట్టుకోవాలి కదా గురు.
మీరు చాలా ఓపెన్ గా మాట్లాడుతున్నారు.
అదే కదా మా కంపెనీ గుడ్ will. సిటీలో నెంబర్ 1 కావటం మా లక్ష్యం. నెంబర్ 2 కస్టమర్స్ కి థ్రిల్ ఇవ్వటం.
దానికి ఎంత ఎక్విప్మెంట్ అవసరమా?
ఈ పోటీ ప్రపంచంలో తప్పదు గురు, అందరినీ సాటిస్ఫై చేయాలి.
బా
ఒక్కళ్ళే వెళ్ళాలి. కావాలంటే మీకు మా receptionist company ఇస్తుంది.
Hello sir,
నేను ప్రిపేర్డ్ గా రాలేదండి.
No problem, she very sportive. ఇది చాలా హాట్ గురు.
అంటే నేనేం తెచ్చుకోలేదండి.
కొద్ది క్షణాల్లో స్టార్ట్ అవబోతోంది.
ఎవడో అనుకున్నా నన్ను లోపల పంపించాడు. కరెక్ట్ గా దొరికావు. ఇప్పుడు నీకు చిట్టప్పడం అయిపోద్ది.
ఇది చాలా హాట్.
హాయ్
మీరు కూర్చోండి, మిమ్మల్ని మా శ్రోతలకు పరిచయం చేసుకోండి.
గెస్ట్, నా పేరు సీను, అందరూ Dubai Seenu అంటారు. నేను అమ్మాయి లవ్ చేస్తాను.
సారీ, వచ్చి రాగానే అలా మ్యాటర్లోకి వెళ్ళిపోతే మా లిసనర్స్ డిసప్పాయింట్ అవుతారు. సీను గారు, welcome to you. మా లిసనర్స్ కోసం మీ టైం కేటాయించి మా స్టూడియోస్కి వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా అని చెప్పాలని ఉంది, కానీ నాకు అబద్ధాలు ఆడటం తెలీదు.
అంటే మీరు ఆనందంగా లేరా?
లేను, దాని కారణం మీరే.
నేనా?
అంటే నా ఉద్దేశం, మీలాంటి ఒక అమ్మాయి, నేను బాగా ఇష్టపడుతున్న అమ్మాయి, నానా తంటాలు పడి అడ్రస్ కనుక్కొని దగ్గరికి వెళ్తే నాతో మాట్లాడట్లేదు. పైగా నేను ఎవరో తెలియనట్టు ఉడత మొహం పెడుతుంది.
ఏంటండి ఆ మాటలు?
నేను ఎవరినో అంటే మీకు ఎందుకంత కోపం?
అంటే ఇది రేడియో ప్రోగ్రామ్, అలాంటి వర్డ్స్ యూజ్ చేయకూడదు.
చేస్తానండి, గుండెల బాధ అలాంటిది. నేను ఎవరో నిజం మీకు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, నా మీద ఒట్టేసి చెప్పండి, చెప్పండి.
ఓ, ఆ అమ్మాయి ఎదురు పడితే ఇలా అడుగుదాం అనుకుంటున్నారా?
ఇంకా చాలా అడగాలి.
ఎదురుగా ఈ వాయిస్ ఇక్కడ విన్నట్టుంది.
ఎక్కడో ఏంటి, స్టేషన్కి వచ్చి అడ్రస్ తీసుకెళ్ళాడు కదా ఆడిదే.
వాడైపోయాడు. బండి వెనక్కి తిప్పు, తిప్పు, నడి మరిచిపోని.
నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
మీ మాటలు వింటుంటే నా మనసు చలించిపోతుందండి. ఇంతకీ అమ్మాయిని ఫస్ట్ టైం ఎక్కడ చూశారు?
లోకల్ ట్రైన్ లో.
సీను గారు, మీరు ప్రేమించిన అమ్మాయి ఎవరో తెలుసుకోవచ్చా?
అమ్మాయి మీ అందరికీ తెలుసు. తనకు మీలాంటి అభిమానులు ఎంతో మంది ఉన్నారు. అమ్మాయి మరెవరో కాదు.
ఎవరు అమ్మాయి? చెప్పండి సీను గారు, చెప్పండి ప్లీజ్.
సారీ, ఇప్పుడే చెప్పను. నెక్స్ట్ టైం ఇదే ప్రోగ్రామ్ లో జంటగా మిమ్మల్ని అలరిస్తాం.
Thank you, thank you Seenu garu for joining me on my show. That's the end of our show.
ఇది చాలా హాట్.
మా ఓడు రావడానికి ఎంత పడుతుంది?
ఉండవయ్యా, అవ్వాలి కదా.
చిచ్చి చిచ్చి సార్, ఎవరు కావాలి సార్? అయ్య బాబోయ్, పోలీస్ రైడింగ్. బావా నువ్వు రెడ్ హ్యాండ్ దొరికావు, నాకేం తెలియదు బాబోయ్.
అరే నీ పిచ్చోడా. నమస్తే బాబుజీ గారు, ఏంటి మధు కావాలా? కొంచెం వెయిట్ చేయండి.
వీళ్ళకి లింక్స్ ఉన్నాయన్నమాట. అంటే బావగారిని బయటకు లేచి వెళ్ళిపోతాడేమో.
వాడిని మధు రూమ్ లోకి పంపించింది ఎవరు?
నేనే.
కుర్చీడేంటి?
బయటికి లాక్కురా.
సారీ సార్, నేను ఆ పని చేయలేను, కంపెనీకి చెడ్డ పేరు వస్తుంది.
ఏంటో చెడ్డ పేరు వచ్చింది? నేనే చేస్తాను.
బాబుజీ గారు, ఇది చాలా రూటు గురు.
ఏంటి మధు? బాబుజీ గారు మీరేంటి ఎలా వచ్చారు?
అసలు లోపలికి ఎందుకు వెళ్ళావురా?
బయటికి రావడానికి.
ఇద్దరు ఇక్కడే ఉన్నారుగా, ఇప్పుడే తేల్చేస్తాను. నాతో ఏమన్నా అమ్మాయిని ప్రేమిస్తున్నావా? మధు, ఇతన్ని ప్రేమిస్తున్నావా?
చిచి, లేదు మాయా, ఇతను ఎవరో నాకు తెలీదు.
ఇప్పుడు ఏమంటావురా?
ఏదో ఒకటి అంటాను. అసలు అనటానికి మీరు ఎవరండి?
నేను పోలీస్ ఆఫీసర్ని, పైగా మధుకి మావయ్యని.
అయితే ఏంటి?
ఎందుకు అబద్ధాలు చెప్పి అమ్మాయి వెంట పడుతున్నావు?
నేను అబద్ధాలు చెప్పానా? ఒకసారి వెనక్కి వెళ్ళండి, నేనేం చెప్పాను?
ఆ అమ్మాయిని లవ్ చేస్తున్నానన్నా.
ఇప్పటికీ అదే చెప్తున్నాను. నేను అమ్మాయిని ప్రేమిస్తాను, ఆ అమ్మాయి నన్ను ప్రేమిస్తాను చెప్పలేదుగా.
తిక్క తిక్కగా వాగితే చంపేస్తాను.
చంపు చంపు. చంపడానికైనా చావడానికైనా దిల్లు ఉండాలి బాబ్జీ. మధు కోసం నేను చేస్తాను, మధు కోసం నన్ను చంపగలవా? మధు కోసం నిన్ను చంపుతాను, మధు కోసం నువ్వు చేస్తావా? ఇంకెప్పుడు గన్ తీకు. ఈసారి తీసేది నువ్వైతే కాల్చేది నేను. అప్పడం అప్పడం అయిపోద్ది. మధు గారు, విషయం నాకు అర్థమైంది. ఇతనికి భయపడి మీ నిజాన్ని దాస్తున్నారు, కానీ నిజం ఎక్కువ రోజులు దాగదు. వస్తా, మళ్ళీ వస్తా, మళ్ళీ మళ్ళీ వస్తా. మీరు నిజం చెప్పేదాకా వస్తా.
ఏంటో నిజం?
అబద్ధం.
ఏంటో అబద్ధం?
వాడు చెప్తున్న నిజం అబద్ధం మాయా.
నాకు చాలా కన్ఫ్యూజన్ గా ఉంది.
నేను ఇంకా ఎక్కువ కన్ఫ్యూజ్ అయ్యాను. ఇతను అనుకుని అతను లోపలికి పంపించారు. అసలు గెస్ట్ ఇతనంట. అతనెవరు?
ఆడెవడో నాకు తెలిసిపోయిందో.
ఎవడ్రా?
ఆ పంతులు గారు చెప్పిన సిరిగాడు.
దుబాయ్ అన్నావు, డాన్ కూతురు అన్నావు. అమ్మాయి ఏమో ఇది చాలా హాట్ గురు అని చెప్పి మంత్లీ శాలరీ కోసం రేడియో జాకీ కింద పని చేస్తున్నా అక్కడ. లవ్ అన్నావు, అమ్మాయి నువ్వెవరో తెలుదంటుంది. మధ్యలో పోలీసులు వస్తున్నారు. లింకులు లేకుండా నాకేంటి ఈ కన్ఫ్యూజన్?
నీకు విషయం చెప్తాను, కూల్ గా విను.
ఏంటది?
నేను దుబాయ్ వెళ్ళలేదు.
నువ్వు దుబాయ్ వెళ్ళలేదా? మరి కళ్ళాడు 100 రూపాయలా?
రోడ్ మీద 100 రూపాయలు పెట్టుకున్నాను.
ఒరిజినల్ కూడా చక్కెర దిగిన వాడేస్తున్నాను నేను.
ఒరే త్రిమూర్తులు, నేను కూల్ గా వినమన్నానా?
ఇంత మంటకిపోయి నువ్వు చెప్పి కూల్గా అనమంటావేంట్రా? నాకు ఎందుకంత అబద్ధం చెప్పావు?
ఆ రోజు నీకేం చెప్పాను?
అదో పెద్ద కథ అని చెప్పావు.
చెప్పింది కదే.
కథ చెప్పేసావా? చిచ్చి, నేనే నిజం అనుకున్నానా? అసలు దుబాయ్ వెళ్ళకుండా ఏం చేసావు? ఎక్కడి నుంచి వచ్చావు?
ముంబై.
ముంబయా? అమ్మాయికి నీకు సంబంధం ఏంటి? నిజం చెప్పావా? అసలు ముంబైలో ఏం చేసేవాడివి?
సూరిబాబు సమయం చూసుకో, ఏదో వదిలేసామేమో.
ఏం పోలేదురా.
1 2 3 4 5 6 7. రామకృష్ణ గారి, రామకృష్ణ గారు, రామకృష్ణ గారు, రామకృష్ణ.
ఏంటే ఏంటిది? రైల్వే ప్లాట్ఫామ్ మీద సమోసాలు అమ్ముకునే వాళ్ళగా రామకృష్ణ గారు రామకృష్ణ గారు ఏంటిది?
మీరు కూడా మాతో పాటు దిగిపోతే ఎందుకు వస్తాను చెప్పండి సార్.
అయితే కలిసి కామన్ గా ప్రయాణం చేశాం కదా అని ఈక్వల్ గా ఫీల్ అవద్దు. మీ లెవెల్ ఏంటి, నా లెవెల్ ఏంటి? భగవాన్ అచ్చా కరేతో సాధు బిచ్చా కరేగా.
కోపడకండి రామకృష్ణ గారు, మాలో హిందీ తెలిసింది మీ ఒక్కరికే కదా.
దారి చూపించాల్సింది మీరే కదండి.
మీరేలా సీరియస్ అయితే ముంబైలో మాకు దిక్కేవారు సార్.
అవును, అందుకే చెప్తున్నాను, మళ్ళీ మళ్ళీ చెప్పను, ఇది మండపేట కాదు ముంబై.
తెలుసండి, ఇందాక బోర్డు మీద చదివాను. రామకృష్ణ గారు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలి?
రాజ్ ట్రావెల్స్.
అది మీకు తెలుసా అండి?
నాకు తెలియదు, మీకు తెలుసు, వెళ్ళండి.
అది కాదండి, రిసీవ్ చేసుకోవడానికి ఎవరు వస్తాన్నారు కదా.
వస్తాడయ్యా, ఎవడో కాదు, my friend Bommakanti Nagalingam.
అంత పెద్ద పేరు మాకెందుకు తెలుస్తుంది రామకృష్ణ గారు?
నాగలింగం. ఓ రామకృష్ణ, రామకృష్ణ, రామకృష్ణ బాయ్,
రామకృష్ణ గారు మిమ్మల్ని ఎవరు పిలుస్తున్నారండి?
నాకు వినపడిందాయా?
వెళ్దాం రండి.
నువ్వు మీరు ఈ సామాన్ దగ్గర ఉండండి.
రామకృష్ణ బాయ్.
మీరు నో నో రామకృష్ణ అని మీరు నన్ను స్ట్రైట్ గా పిలిచారంటే మీరు Bommakanti Nagalingam from Raj Travels.
అదే అదే నేను
Am I right?
Confusion లేకుండా మస్తు ఇచ్చిన వరా బాయ్.
కన్ఫ్యూజన్ ఎందుకయ్యా, మనం ఫోన్ లో మాట్లాడుకుంటాం కదా.
యా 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 ఖైరియత్ సబ్ ఠీక్ హై.
చూడరా బుజ్జి, ఈయనకి బొంబాయిలో కూడా ఫ్రెండ్స్ ఉన్నారు.
అంతా బానే ఉంది కానీ రామకృష్ణ, దుబాయ్ వెళ్ళే బ్యాచ్ చూస్తే చాలా బాధ చేస్తుంది.
ఎందుకు సార్?
అంటే ఇక్కడ ఓవర్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి చాలా మంది వీసాలు స్టాంపింగ్ లేక 5-6 నెలలు ఫ్లైఓవర్ల కింద రైల్వే స్టేషన్ ఉన్నారు ఇక్కడ.
5-6 నెలల మేము ఉండలేము సార్.
ట్రావెల్స్ వాళ్ళతో మాట్లాడదాం,
మాట్లాడటం కాదు సార్, మీరు చేసి పెట్టాలి.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే, బట్ వన్ కండిషన్, నేను పనిలో చాలా ఫాస్ట్.
ఏంటి?
నన్ను మధ్యలో డిస్టర్బ్ చేశాను పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ చేసి నా వల్ల కాదు, నేను చేయలేని, లేట్ అయిపోద్ది.
మిమ్మల్ని ఎవ్వడూ డిస్టర్బ్ చేయడు సార్.
నువ్వు ఓకే రాకి, ఆ బ్యాచ్ ఏంటని
వాళ్ళంతా ఉల్ఫాగాళ్ళు సార్. మనం రైలుకి ఇంజిన్ అయితే వాళ్ళు బోగీలు. వాళ్ళ సైడ్ నుంచి ఏమైనా ప్రాబ్లం వచ్చిందంటే రామకృష్ణ నన్ను పిలవండి, నేను చూసుకుంటాను.
ఈ న్యూస్ చాలు మొత్తం పని నేను చూసుకుంటాను. పిలు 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 వాళ్ళు పిలు.
అరే సీను, ఏ సన్నాసి నువ్వేరా రా.
సార్
అదేంట్రా డిస్కవరీ ఛానల్లో కప్పలు అలా నోరు తెరిచారండి? He's Nagalingam from Raj Travels, my best friend. నమస్కారం చేయండి.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. ఇతను
వీడు రమణ, కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ. వీడు బుజ్జి, వీడు కొలెస్ట్రాల్ ఎక్కువ.
సేను
చూసా ఎంత తొందరపడ్డాడో, వీడికి అన్ని ఎక్కువే.
ట్రైన్ ఎక్కిన కానీ చూస్తున్నాను, మీరు చాలా మాట్లాడుతున్నారండి.
అరే నీ కోపం వచ్చిందంట్రా? పదండి సార్, మనం వెళ్ళిపోదాం. పదండి.
రాకి ఐదుగురైతే బాగా గిట్టుబాటు అవుతుంది కదా. అదే ఐదుగురు వదిలేస్తే పాపం ఇబ్బంది పడతారు కదా. Let's go and fresh up. Okay, very good.
ట్రైన్లోనే ఫ్రెష్ అయిపోయామండి.
కుర్రాలు చాలా ఫాస్ట్ గా ఉన్నారు. సరే క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఏడ్చారు.